హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము 16వ అధ్యాయము 7-8 వచనాలు నేను చదువుతాను. దయచేసి మీరు శ్రద్ధగా వినండి. యెహోవా దూత అరణ్య మార్గములో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు అరణ్య మార్గం అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసివైన హాగరు ఎక్కడ నుంచి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుంచి పారిపోవుచున్నాననెను. అబ్రహాము ఐగుప్తుకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఐగుప్తులో నుంచి ఒక ఐగుప్తు దాసిని తన వెంట పెట్టుకుని వచ్చాడు. ఒక విషయం గుర్తుంచుకోండి, మనం ఆత్మీయ జీవితంలో దిగజారిపోయిన సందర్భాలను బట్టి మనం పశ్చాత్తాప పడవచ్చు, కానీ వాటి తాలూకు అవశేషాలు మన వెంటే వస్తాయి. అబ్రహాము భార్య అయిన శారయి వృద్ధురాలైన గొడ్రాలు. ఆమె తనకు పిల్లలు కలగపోవటం వలన తన దాసి అయిన హాగరుతో అబ్రహామును పంపించినప్పుడు హాగర్ గర్భవతి అవుతుంది. హాగర్ గర్భవతి అయిన తర్వాత గర్వించటం వల్ల శారయి ఆమెను శ్రమ పెట్టడం వలన ఆమె యొద్ద ఉండలేక హాగరు అబ్రహాము ఇంటి నుంచి షూరు అరణ్య మార్గమున పారిపోతూ ఉందని దేవుని వాక్యంలో స్పష్టంగా రాసి ఉంది. పారిపోతున్న హాగరును యెహోవా దూత గుర్తించి ఆమెను కనుగొని ఆమె దగ్గరకు వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, శారా దాసివైన హాగరు, నువ్వు ఎక్కడ నుంచి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావు అని చెప్పేసి యెహోవా దూత ఆమెను అడుగుతూ ఉన్నాడండి. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. శారాయి దాసివైన హాగరు అని పేరు పెట్టి పిలుస్తున్నాడు ప్రభు అయిన యెహోవా దూత. శారాయి దాసి శారా ఇంటి దగ్గర నుంచి వస్తుంది అన్న సంగతి యెహోవా దూతకు తెలియదా? శారాయి దాసి ఎక్కడి నుంచి వచ్చిందో యెహోవా దూతకు తెలియదా? తెలియదా అంటే తెలుసు. తెలిసినా కూడా ఎందుకు నువ్వు ఎక్కడ నుంచి వస్తున్నావు అని చెప్పేసి ఆమెను అడుగుతున్నాడు. దేవునికి క్లారిటీ ఉందండి. మన విషయంలో దేవునికి ఒక గొప్ప క్లారిటీ ఉంది. మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఎలా జీవిస్తున్నాం అనే దాని గురించి దేవునికి ఒక గొప్ప క్లారిటీ ఉంది. కానీ మన విషయంలో మనకే ఒక క్లారిటీ లేక మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటాం. మనకిష్టమైన మార్గముల తట్టు తిరిగి వాటి వైపు మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. యెహోవా దూతకి హాగరు ఎక్కడి నుంచి వస్తుందో అనే విషయం తెలుసండి. అయినప్పటికీ కూడా ఎందుకు అడుగుతున్నాడో తెలుసా? తనకు ఒక క్లారిటీ ఉంది. కానీ హాగర్కి ఆ క్లారిటీ ఉందా లేదా అని తెలుసుకోవటానికే హాగర్ని అడుగుతూ ఉన్నాడు. తన స్థితి ఏంటో తాను గుర్తించటానికే హాగర్ను ఆ ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు కొంతమందిని కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆదామా, ఆదామా, నువ్వు ఎక్కడున్నావు అని చెప్పేసి ఆదామును అడిగాడు. ఆదాము ఎక్కడున్నాడు దేవునికి తెలియదా అంటే దేవునికి తెలుసు, కానీ ఆదాము తెలుసుకోవాలన్న ఉద్దేశంతో దేవుడు ఆ మాట అడిగాడు.
కయీను, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు అని చెప్పేసి అడిగాడు. హేబెలు రక్తం దేవునికి మొరపెట్టిందన్న విషయం దేవునికి తెలియదా అంటే దేవునికి తెలుసు, కానీ కయీను తన స్థితిని తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే దేవుడు ఆ ప్రశ్న అడిగాడు. మార్తా, మార్తా, నువ్వేం చేస్తున్నావు? మార్త ఏం చేస్తున్నావు తెలియదా? అనేకమైన పనులు పెట్టుకొని తొందరపడుతుందన్న విషయం దేవునికి తెలుసు, కానీ మార్తకు ఆ విషయం తెలియజేయాలన్న ఉద్దేశంతోనే దేవుడు ఆ రోజు అలా అడిగాడండి. బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక వ్యక్తిని ఒక ప్రశ్న అడిగాడంటే ఆయనకు పూర్తి క్లారిటీ ఉంది ఆ వ్యక్తి విషయంలో, కానీ ఆ వ్యక్తి తన స్థితిని తను గుర్తించే విధంగా దేవుడు తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే వారిని ఆ ప్రశ్నలు అడిగాడు. హాగర్ను కూడా దేవుడు తన స్థితిని తాను గుర్తించాలన్న ఉద్దేశంతోనే దేవుడు ఆ ప్రశ్న అడిగాడండి. చాలా సందర్భాల్లో దేవుడు కలుగజేసుకొని ఆయన మనలను ప్రశ్నించేంత వరకు మన స్థితిని మనం గుర్తించలేని స్థితిలో ఉంటాం. ఆయనే కలుగు చేసుకొని మనల్ని సరిచేయాలని చూసేంత వరకు మన స్థితిని మనం గుర్తించలేని పరిస్థితిలో ఉంటాం. ఈరోజు చాలామంది అదే స్థితిలో ఉంటున్నారు కదా. దేవుడు కలుగు చేసుకొని సైతం మనల్ని సరిచేయాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా సరికాని వ్యక్తులు ఎంతమంది లేరండి. దేవుడే కలుగు చేసుకొని మన భవిష్యత్తును మార్చాలని, మన బ్రతుకును మార్చాలని, మన జీవితాలను మార్చాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఆయనకు అవకాశం ఇవ్వకుండా ఇష్టానుసారంగా తమ మార్గములో తిరిగే వ్యక్తులు ఎంతమంది లేరో. దేవుడు నిన్ను సరిచేయాలనుకున్నప్పుడు ఆయనకు నీ జీవితంలో అవకాశం ఇవ్వు. ఆయన నీ జీవితంలో కార్యం చేయడానికి అవకాశం ఇస్తే నీ జీవితం బాగుపడిద్ది, నీ పరిస్థితులు బాగుపడతాయి, నీ స్థితిగతులు మారిపోతాయి. ఆయనకు నీ జీవితంలో అవకాశం ఇవ్వనంత వరకు నీ జీవితాల్లో అద్భుతాలు నువ్వు చూడలేవండి. దేవుని దూత అడుగుతూ ఉన్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావో నీకు అసలు అర్థమవుతుందా? అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నాం అనేది మనం గుర్తించలేని స్థితిలో ఉంటాం, మనం అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటాం. ఎవరో ఒకళ్ళు మనకు చెప్పేంత వరకు దానిని గ్రహించలేని, గుర్తించలేని స్థితిలో ఉంటాం. చాలామంది మనకు చెప్తుంటారు, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలు నువ్వు ఎటు ప్రయాణం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని ఎదుటి వారు చెప్పేంత వరకు మనం గ్రహించలేని స్థితిలో ఉంటాం కదండి. మనతో కూడా చాలామంది ఇలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తులు లేరంటారా? యెహోవా దూత అంటున్నాడు, శారాయి దాసివైన హాగరు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? అసలు ఎక్కడి నుంచి వస్తుంది? అబ్రహాముని ఇంటిని వదిలి పారిపోయి వస్తున్నాను అని చెప్పేసి తానే సాక్ష్యం ఇస్తూ ఉందండి. అబ్రహాము ఇల్లు సకల ఆశీర్వాదాలకి నిలయం. ఆశీర్వాదానికి నిలయమైన అబ్రహాము ఇంటిని వదిలి హాగరు పారిపోతూ ఉంది. ఎంత బాధాకరమైన విషయం అండి. ఈరోజు కూడా అనేక మంది వ్యక్తులు ఆశీర్వాదానికి నిలయమైన దేవుని సన్నిధిని వదిలి పారిపోయే వ్యక్తులు ఎంతమంది లేరండి. గత సంవత్సరం అంతా, 2024వ సంవత్సరం అంతా దేవుని ఆశీర్వాదాలకి దూరంగా పారిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? దేవుని సన్నిధికి దూరంగా పారిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? దేవుని చాచిన చేతులకి దూరంగా పారిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు?
దేవుని చేతుల్లోనికి రాకుండా తమకిష్టమైన మార్గముల తట్టు పారిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? దేవునికి వారి జీవితంలో అవకాశం ఇవ్వకుండా ఆయనకు దూరంగా దూరంగా ఎన్నడూ కలుసుకోలేనంత దూరంగా పారిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? ఆయన ఉద్దేశాలకు, ఆయన ప్రణాళికలకు దూరంగా పారిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరండి? దేవుని సన్నిధి నుంచి ఎంతకాలం నువ్వు పారిపోతావు? బైబిల్ గ్రంథంలో రెండు రకాల ప్రజలు మనం తరచూ చూస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలో నిలబడే ప్రజలు, దేవుని సన్నిధి నుంచి పారిపోయే ప్రజలు. ఏలియా ఉన్నాడు. ఏలియా ఎప్పుడు ప్రవచనం చెప్పినా కూడా ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో యెహోవా జీవము తోడు అని తన ప్రవచనాన్ని ఎత్తేవాడండి. మోషే, ఏలియా, యెహోషువ వీళ్ళందరూ దేవుని సన్నిధిలో నిలబడిన ప్రజలు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, యోనా. యోనాను గురించి దేవుని వాక్యంలో ఏమని రాసిందో తెలుసా? యోనా దేవుని సన్నిధి నుంచి పారిపోతున్నాడు అని దేవుని వాక్యంలో రాస్తుందండి. ఈరోజు ఎంతో మంది ప్రజలు ఆశీర్వాదానికి నిలయమైన దేవుని సన్నిధిని వదిలి పారిపోతూ ఉన్నారు. దేవుని ప్రసన్నతకు దూరంగా జీవిస్తూ ఉన్నారు. జీవ మార్గము నుంచి దూరముగా పారిపోయే వ్యక్తులు ఎంతమంది లేరు? జీవ జలముల ఓట అయిన యెహోవా యొద్ద నుంచి పారిపోయే వ్యక్తులు ఎంతమంది లేరు? 2024 సంవత్సరంలో నీ జీవితంలో దేవునికి దగ్గరగా ఉన్న రోజులు ఎక్కువ, దేవునికి దూరంగా ప్రయాణం చేసిన రోజులు ఎక్కువ? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఈ సంవత్సరం దేవుని దుఃఖపట్టిన సందర్భాలు ఎక్కువ, దేవుని సంతోషపరిచిన సందర్భాలు ఎక్కువ, ఆయన అంటు పెట్టుకొని ఉన్న సందర్భాలు ఎక్కువ, ఆయనకు దూరంగా జీవించిన సందర్భాలు ఎక్కువ. ఒక్కసారి మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. ఎంతకాలం దేవుని సన్నిధి నుంచి మీరు పారిపోతూ ఉంటారు? దేవుని యొద్ద నుంచి మీరు పారిపోతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది వ్యక్తులు దేవునికి ఇష్టం లేని వాటి యొద్ద నుంచి పారిపోయారండి. పోతీఫర్ భార్య ప్రతిరోజు యోసేపు దగ్గరకు వచ్చి, యోసేపు రా, నన్ను అనుభవించు, నాతో శయనించు అని చెప్పేసి అంటే ఆమె మాట వినటానికైనాను ఆమెతో ఉండటానికైనాను యోసేపు ఇష్టపడలేదని దేవుని వాక్యంలో రాసిందండి. అవసరమైతే ఆమె తన వస్త్రాలను పట్టుకుంటే వాటిని విడిచిపెట్టి ఆ పాపం చేయకుండా పాపం యొద్ద నుంచి పారిపోయాడండి. పాపానికి, దేవునికి ఇష్టం లేని వాటికి దూరంగా పారిపోయిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. గొప్ప గొప్ప భక్తులు దేవునికి ఇష్టం లేని వాటి నుంచి దూరంగా పారిపోతూ ఉంటే, ఈరోజు చాలామంది వ్యక్తులు దేవుని యొద్ద నుంచి పారిపోతూ ఉన్నారు. ఎంత బాధాకరమైన విషయం, ఎంత బాధాకరమైన విషయం. సకల ఆశీర్వాదాలకే నిలయమైన యెహోవా సన్నిధి నుంచి పారిపోయే వ్యక్తులు నేడు ఎంత మంది లేరండి. ఆశీర్వాదానికి నిలయమైన అబ్రహాము ఇంటిని విడిచి పారిపోతూ ఉంది. ఎక్కడికి వెళుతుందంటే అరణ్యానికి వెళుతుందట. షూరు అరణ్య మార్గమున ప్రయాణం చేస్తూ ఉంది. ఒక నిమిషం ఆగి ఆలోచించండి, అరణ్యంలో మనుషులు ఎవరైనా జీవిస్తారా? అరణ్యంలో మనుషుల సంచారం ఎక్కడ కూడా కనబడనే కనబడలో. మనుషులు ఎవరూ లేని ఒక ఏకాంత ప్రదేశానికి పారిపోతూ ఉంది. అసలు హాగరు ప్రయాణానికి గమ్యమే లేదండి. అసలు తాను ఎటు పోతుందో కూడా తనకే తెలియదు. అబ్రహాం ఇంటిని వదిలి ఎక్కడో ఒక చోట బ్రతకొచ్చులే అని చెప్పేసి అనుకొని వెళ్ళిపోతూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది.
గమ్యం లేని ప్రయాణం, గురి లేని ప్రయాణం. ఈరోజు కూడా చాలామంది ప్రజలు వారి జీవితాలకు ఒక గురి లేకుండా జీవిస్తూ ఉన్నారు, ఒక గమ్యం లేకుండా జీవిస్తూ ఉన్నారు. అసలు నువ్వు ఎందుకు పుట్టావు అని ఎవరినైనా అడిగితే, మా అమ్మ నన్ను కన్నది కాబట్టి, నా తల్లిదండ్రులు నన్ను కన్నారు కాబట్టి నేను పుట్టాను అని చెప్పే వ్యక్తులు ఎంతమంది లేరు? నేను గాలికి పుట్టాను అనేవారు ఎంతమంది లేరు? ఎందుకు పుట్టామంటే బతకడం కోసమే పుట్టాననే వ్యక్తులు ఎంతమంది లేరు? తినటం కోసమే పుట్టాననే వ్యక్తులు ఎంతమంది లేరు? ఎందుకు పుట్టామో అనేది మనకు తెలియకపోతే ఎందుకు బ్రతుకుతున్నాం అనేది మనకు తెలియదు. ఎందుకు బ్రతుకుతున్నాం అనేది మనకు తెలియకపోతే ఎందుకు ముందుకు సాగుతున్నాం అనేది మనకు తెలియనే తెలియదు. నీ పుట్టుకకు ఒక గమ్యం ఉందా? నీ ప్రయాణానికి ఒక గమ్యం ఉందా? నీ జీవితానికి ఒక గమ్యం ఉందా? నీ బ్రతుకుకు ఒక గమ్యం ఉందా? ఈరోజు గమ్యం లేని, గురి లేని జీవితాలు జీవించే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినప్పటికీ కూడా సరైన గురి లేకుండా, సరైన గమ్యం లేకుండా జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? భక్తి చేసే వ్యక్తులు ఎంతమంది లేరు? ఓ భక్తుడు అన్నాడు, గురి లేని భక్తి గుడ్డి భక్తి అని చెప్పేసి అన్నాడు. గురి లేని జీవితం గుడ్డి జీవితమే. ఎంతకాలం నీ జీవితంలో గురి లేకుండా, గమ్యం లేకుండా ప్రయాణం చేస్తూ ఉంటావు? ఎంతకాలం గురి లేని జీవితాన్ని జీవిస్తూ ఉంటావు? 2025 సంవత్సరంలో నీకంటూ ఒక గురి ఉండాలి, నీకంటూ ఒక గమ్యం ఉండాలి, నీకంటూ కొన్ని ప్రణాళికలు ఉండాలి. ఇన్ని సంవత్సరాలు గురి లేకుండా, గమ్యం లేకుండానే నీ బ్రతుకును వెళ్ళబుచ్చావు. ఇక చాలు. ఇకనైనా ఒక గురి కలిగి జీవించు, ఒక విజన్ కలిగి నీ జీవితాన్ని జీవించు. ఒక దర్శనం ఉండాలండి జీవితానికి, ఒక ఉద్దేశం ఉండాలి. అందరూ బ్రతుకుతున్నారు, నేను బ్రతుకుతున్నానా అనే విధంగా మన జీవితాలు ఉండకూడదు. ఒక ప్రత్యేకమైన విధంగా మన జీవితాలు ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అబ్రహాము ఇంటిని వదిలి అరణ్యానికి పోతూ ఉన్నదట. అరణ్యంలో తనను రిసీవ్ చేసుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు. తనకు ఆతిథ్యం ఇచ్చే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు. తనని చేర్చుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు. ఎటు వెళుతుందో తెలియదు, ఎందుకు వెళుతుందో కూడా తెలియదు. ఎక్కడి నుంచి పారిపోయి ఎక్కడో ఒక చోట బ్రతకొచ్చులే అని చెప్పేసి అనుకుంది. మనలో కూడా చాలామంది వ్యక్తులు ఎక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే ఒక చోట బ్రతుకుదామని చెప్పేసి అక్కడి నుంచి ఎక్కడి నుంచి పారిపోయి జీవితాంతం పారిపోతూనే పారిపోతూనే ఎక్కడా బ్రతకలేని స్థితిలో జీవితాంతం పారిపోతూనే ఉండే వ్యక్తులు ఎంతమంది లేరండి. ఇక్కడ కష్టం వచ్చిందని ఎక్కడి నుంచి నేను పారిపోయి వేరే చోట ఉంటా, అక్కడ కష్టం వచ్చింది, అక్కడి నుంచి పారిపోయి వేరే చోటకు వెళ్తా. కష్టాల నుంచి సమస్యల నుంచి ఇట్లా పారిపోతూ పారిపోతూనే జీవితాన్ని గడిపే వ్యక్తులు ఎంతమంది లేరండి. అబ్రహాం ఇంటిలో ఒక చిన్న సమస్య వచ్చిందనో, అబ్రహాం ఇంట్లో ఒక చిన్న శ్రమ వచ్చిందనో అక్కడి నుంచి వదిలిపోయి అరణ్యానికి వెళ్ళిపోతూ ఉంది, మనుషుల సంచారం లేని ప్రదేశానికి వెళ్ళిపోతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటే ఒక చిన్న కష్టం వచ్చిందనో, చిన్న సమస్య వచ్చిందనో, చిన్న బాధ వచ్చిందనో, చిన్న ఇబ్బంది వచ్చిందనో, అనారోగ్యం ఎదురైందనో, ప్రేమించిన వ్యక్తులు మరణించారనో దేవుణ్ణి విడిచిపెట్టేసి లోకంలో తిరిగే వ్యక్తులు ఎంతమంది లేరు? దేవుణ్ణి వదిలిపెట్టేసి లోకంలో ఇష్టానుసారంగా పరుగులు తీసే వ్యక్తులు ఎంతమంది లేరు? ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే అంటున్నాడు, నువ్వెక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడికి వెళుచున్నావు? ఊరకే నువ్వు ఈ భూమి మీదకి రాలేదండి. ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో, ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో నువ్వు ఈ భూమి మీదకు వచ్చావు అన్న సంగతిని మీరు గుర్తించండి. సర్వశక్తివంతుడైన దేవుని యొద్ద నుంచి ఆయన ప్రణాళికలు నెరవేర్చడానికి నువ్వు ఈ భూమి మీదకు పంపబడ్డావు. మరలా తిరిగి ఆయన యొద్దకు రావాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మరలా ఆయనలో ఏకమవ్వాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఏ ప్రశ్న దేవుడు నిన్ను అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? దేవుడు చెప్పేంత వరకు హాగరు అబ్రహాముని ఇంటిని వదిలి వెళ్ళటం దేవుని చిత్తం కానే కాదు. అది ఆయన ఉద్దేశంలో లేనే లేదు. దేవుడు చెప్పేంత వరకు హాగరు శారా దగ్గరే అణిగి మణిగి ఉండాలి. అదే దేవుని ప్రణాళిక. దేవుడు హాగర్ని బయటికి తీసుకురాకముందే, దేవుని చిత్తం కాకముందే, ముందు ముందుగానే హాగరు అబ్రహాము ఇంటిని వదిలి వచ్చిందండి. ఈరోజు ఎంతమంది లేరండి, దేవుడు వారిని బయటికి తీసుకొచ్చేంత వరకు ఆగకుండా ముందు ముందుగానే కనబడాలి, ముందు ముందుగానే బయటికి రావాలని చూసే వ్యక్తులు ఎంతమంది లేరు. అది నీకు ఆశీర్వాదం కానే కాదు. దేవుడు నిన్ను ఒక చోట ఉంచితే అక్కడ ఉండు. దేవుడు నిన్ను ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలో ఆయనకు నమ్మకం కలిగి జీవించటమే దీనత్వం అంటే. ఆ స్థితిలో ఆయనతో సహవాసం కలిగి జీవించటమే దీనత్వం అంటే. నీ సమయం వచ్చేంత వరకు నువ్వు ఆగు. దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చేంత వరకు నువ్వు ఆగు. అక్కడ ఉండలేక నువ్వు బయటకు పరిగెత్తితే నీ జీవితంలో నువ్వు ఎన్నో కష్టాలు కొని తెచ్చుకుంటావు. నీ జీవితం ఇబ్బందులు పాలైపోయింది అన్న సంగతిని నువ్వు మరవద్దు. హాగరు అబ్రహాము ఇంటిని వదిలిపోవటం దేవునికి ఏ మాత్రము ఇష్టం లేదు. తనను ఆశీర్వదించేంత వరకు తాను ఆ ప్రదేశంలో ఉండాలని దేవుడు ఆశించాడండి. అందుకని దేవుడు కలుగజేసుకొని తాను దారి తప్పిపోతూ ఉంటే సరిచేయాలని చూశాడు. మీరు దేవునికి దూరమైపోతూ ఉంటే దేవుడు మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండనే ఉండడండి. ఆయన కలుగజేసుకుంటాడు. ఆయన మీ జీవితంలో ప్రతిసారి కలుగజేసుకుంటున్నాడంటే మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని అర్థం. మీ పట్ల ఆయనకు గొప్ప ప్రణాళికలు ఉన్నాయని అర్థం. ఈ సంవత్సరం అంతా దేవునికి మీరు దూరంగా జీవించారు. ఎటువైపు పడితే అటువైపు మీకు ఇష్టమైన మార్గముల తట్టు తిరిగారు. ఎన్నోసార్లు దేవుడు మిమ్మల్ని సరిచేయాలని చూశాడు. ఎన్నోసార్లు మీ జీవితంలో ఆయన కలుగజేసుకున్నాడు. కానీ మీరు ఆయనకు లోబడలేదు. కానీ మీరు ఆయనకు మీ జీవితంలో స్థానం ఇవ్వలేదు. కొంతమంది అయితే ఆయన మాట్లాడిన వెంటనే సరి చేసుకున్నారు. ఒక విషయం గుర్తుంచుకోండి, దేవుడు ప్రతిసారి మీ జీవితంలో ఎంటర్ అవుతున్నాడంటే, మీ బలహీనతలను కూడా ఆయన పట్టించుకొని సరిచేయాలని ఆశిస్తూ ఉన్నాడంటే ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని అర్థం. ఎవరు పడితే వారి జీవితాల్లో దేవుడు అట్లా కలుగజేసుకోడండి. ఆయన ఎవరిని అధికంగా ప్రేమిస్తాడో వారి జీవితాల్లోనే అధికంగా కలుగజేసుకుంటాడు. ప్రతి చిన్న విషయంలో వారి జీవితాల్లో ఆయన కలుగజేసుకొని పట్టించుకొని శ్రద్ధ చూపిస్తాడు. మీరు దావీదు జీవితాన్ని చూడండి. దావీదు జీవితంలో ప్రతి చిన్న విషయంలో దేవుడు ఉన్నాడు. కానీ సౌలు విషయాన్ని చూడండి, సౌలు విషయంలో దేవుడు లేనే లేడు. సౌలు తన ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పటికీ దేవుడు చూసి చూడనట్టు వదిలేశాడు. సౌలును దేవుడు విడిచిపెట్టేశాడు. కాబట్టే సౌలు ఎన్ని తప్పులు చేసినా అతన్ని వదిలేశాడు. తన జీవితంలో దేవుడు పట్టించుకోలే. దావీదు చిన్న చిన్న విషయాల్లో కూడా దేవుడు పట్టించుకున్నాడు.
చిన్న చిన్న విషయాల్లో కూడా దావీదు చిన్న చిన్న తప్పులు కూడా దేవుడు పట్టించుకున్నాడు. కారణం ఏంటంటే దావీదుని దేవుడు ప్రేమిస్తున్నాడు. తనని అధికంగా ప్రేమించే వ్యక్తుల చిన్న చిన్న విషయాల్లో కూడా దేవుడు పట్టించుకుంటాడు. మిమ్మల్ని సరిచేయాలని దేవుడు ఆశిస్తున్నాడంటే మిమ్మల్ని ఎంతగా ప్రేమించాడో ఒక్కసారి మీరు ఆగి ఆలోచించండి. మీరు దేవునికి దూరం అయిపోవటం ఆయనకి ఇష్టం లేదు. మీరు ఆయన యొద్ద నుంచి తప్పిపోవటం, పారిపోవటం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టే మిమ్మల్ని పట్టించుకుంటున్నాడు. పదే పదే మిమ్మల్ని సరిచేయాలని చూస్తున్నాడు. పదే పదే మీ జీవితాలను మార్చాలని చూస్తున్నాడు. ఎంతకాలం ఆయన సన్నిధికి మీరు దూరంగా పరిగెత్తుతారు? ఇంకెంతకాలం ఆయనను బాధిస్తారు, దుఃఖపరుస్తారు, గాయపరుస్తారు? ఎన్నో సంవత్సరాలు ఆయనను బాధిస్తూనే ఉన్నారు, ఆయనను భేదిస్తూనే ఉన్నారు, ఆయన యొద్ద నుంచి పారిపోతూనే ఉన్నారు. ఈ నూతన సంవత్సరంలో కూడా ఆయన యొద్దకు రాకుండా దూరంగా పారిపోతారా? ఒక్కసారి ఆగి ఆలోచించండి. ఈ సంవత్సరం దేవుడు మీ పట్ల పెట్టుకున్న ప్రణాళికలు గొప్పవే. ఈ సంవత్సరం దేవుడు మీ యందు కలిగి ఉన్న ఆలోచనలు గొప్పవే. వాటిని నెరవేర్చాలంటే ఆయనలో ఉండాలి. వాటిని నెరవేర్చాలంటే సకల ఆశీర్వాదానికి నిలయమైన ఆయన సన్నిధిలో మీరు కనిపెట్టుకొని జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. హాగరు ఆశీర్వదించబడాలంటే దేవుడు చెప్పేంత వరకు అబ్రహాము ఇంటిలోనే హాగరు ఉండాలి. ఈరోజు నా మాటలు వింటున్న నువ్వు నేను ఆశీర్వదించబడాలంటే దేవుని చిత్తములో ఆయన సన్నిధిలో కొనసాగుతూ ఉన్నప్పుడే మనం ఆశీర్వదించబడతాం. ఆయన యొద్ద నుంచి దూరంగా పారిపోయిన వ్యక్తులందరూ లోకంలో కలిసిపోయి కాలగర్భంలో కలిసిపోయారు. ఎవడు నా యందు నిలిచి ఉండినో వాడు బహుగా ఫలించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునిలో నిలిచి ఉన్న వ్యక్తులు ఫలిస్తారు. ఈ సంవత్సరం మీరు ఫలించాలంటే దేవునిలో నిలిచి ఉండండి. మీరు విస్తరించి ఆశీర్వదించబడాలంటే దేవునిలో నిలిచి ఉండండి. ఆయన సన్నిధిలో నిలిచి ఉండే, ఆయన సన్నిధిలో నిలిచి ఉండండి. మనకు కావలసిన సమస్తం దేవుడు తన సన్నిధిలో సిద్ధపరిచాడు. మనకు కావలసిన సమస్తాన్ని యేసు క్రీస్తునందు దేవుడు పొందుపరిచాడు అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇదే ప్రశ్న దేవుడు నిన్ను అడిగితే ఏం సమాధానం చెబుతూ? నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఈ సంవత్సరం నీకు ఒక గురి ఉందా? నీకు ఒక గమ్యం ఉందా? నీ జీవితానికి ఒక అర్థం ఉందా? ఎంతకాలం నీ జీవితానికి అర్థం లేకుండా జీవిస్తామనని నిన్ను అడిగితే నువ్వేం సమాధానం చెబుతావు? ఒకసారి ఆగి మనల్ని మనం పరిశీలించుకుందాం. దేవుని వాక్యానికి యెహోవా దూతకు లోబడి అబ్రహాము ఇంటికి మరలా తిరిగి వెళ్ళినందుకు దేవుడు హాగర్ని ఆశీర్వదించాడు. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్న హెచ్చరికలను నువ్వు గుర్తించి మరలా నువ్వు తిరిగి ఆయన యొద్దకు వస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. ఇంతకాలం ఈ సంవత్సరం అంతా లోకంలో జీవించావు, ఇక చాలు. ఈ సంవత్సరం అంతా దేవుణ్ణి బాధ పెట్టి ఆయన దుఃఖపరిచి ఆయన ఉద్దేశాలకు దూరంగా నువ్వు జీవించావు, ఇంకా చాలు. ఇంతకాలం నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించింది ఇక చాలు. నీకు ఇష్టమైన మార్గంలో తట్టు పరిగెత్తింది ఇక చాలు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే మిక్కిలి రక్షణ దినం. ఆయన యొద్దకు రా. మరలా నీ జీవితాన్ని ఆయన పునరుద్ధరించడానికి నూతన సంవత్సరంలో నూతన సృష్టిగా మార్చి నవ నూతనమైన జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు అన్న సంగతిని నువ్వు మరవద్దు.
నూతనమైన జీవితాన్ని నీకు ఇవ్వాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం నీ సరిహద్దులు విశాలపరచాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఈ సంవత్సరం నువ్వు అనుకున్నవన్నీ నీ జీవితంలో ఆయన జరిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు ఆయన యొద్దకు వస్తే ఇప్పుడే నీ జీవితంలో ఆశీర్వాదం ప్రారంభమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రండి. మీ జీవితాలు మారుతాయి, మీ భవిష్యత్తులు మారుతాయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.